విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. శ్రీరామచంద్రుడు సీతామాతను కోసం లంక దాటాలనే ఉద్దేశంతో సముద్రం మీద వంతెన వేస్తున్నారు. వానర సైన్యము పెద్ద పెద్ద కొండలు రాళ్ళు తీసుకొని వచ్చి శ్రీరామ అని రాసి ఆ సముద్రంలో వేస్తామంటే సముద్రంలో నీళ్ళు లేక మునిగిపోకుండా పైకి తేలుతూ ఉన్నాయి. వంతెన మాదిరి, అంత వంతెన మాదిరి అవుతుంది. ఆ శ్రీలంక ఒక కొండ మీద రావణాసురుడు, ఆయన భార్య అయిన మండోదరి ఇది చూస్తూ ఉంటారు. అప్పుడు రావణాసురుడు మండోదరిని అడుగుతాడంట తన భార్యని, ఆ రాళ్ళన్నీ ఎందుకు తేలుతున్నాయి అని. ఆమె వాళ్ళు పరమభక్తితో భగవన్నామ స్మరణ చేస్తూ శ్రీరామ అని రాసినందువల్ల అవి శక్తివంతమై మహిమాన్వితమై అవి సముద్రంలో మునిగిపోకుండా తేలుతున్నాయి, వంతెన మాదిరి అవుతుంది అన్నట్టు. అప్పుడు రావణాసురుడికి అహంకారము దర్పం వచ్చేసిందంట. అంటే నేను కూడా చాలా గొప్పవాణ్ణి కదా, ఇప్పుడు చూడి నేను కూడా రాయి మీద నా పేరు రావణాసురుడు అని రాసి వేస్తానని చెప్పి రావణుడు అని రాయి రాసి సముద్రంలోకి వేసినాడంట. నిజంగానే అది తేలిందంట. ఈమె మండోదరి చాలా ఆశ్చర్యపోయిందంట. నా భర్త కూడా చాలా పరాక్రమవంతుడు, చాలా భక్తాగ్రేసరుడు, అందుకే తేలింది అని అదే మాటే భర్తతో రావణాసురునితో చెప్తుందంట. అప్పుడు రావణాసురుడు ఈ మాట అంటాడంట, మండోదరి, నేను రాసిందైతే నిజమే నా పేరు, కానీ లోపల మాత్రం నేను శ్రీరామ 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 అని అంటూ ఉన్నాను అని అన్నంట. అప్పుడు అసలు విషయం మీకు అర్థమైందంట. ఆ రావణాసురుడు రాసిన దాని మీద కాదు అక్కడ శక్తి, ఈయన మనసులో రామ శ్రీరామ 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 అన్నందువల్ల ఆ రాయి శక్తి వచ్చి తేలినది. అంటే ఈ భగవన్నామ స్మరణకి ఎంత శక్తి ఉంది అనే దానికి ఇది మంచి కథ. అందుకే మనం ఎప్పుడు అహర్నిశలు 24 గంటలు పడుకున్న సమయంలో కూడా, మెలకు ఉన్న సమయంలో కూడా, లేసినది మొదలు పడుకునేంత వరకు మనము ఏదో ఒక నామాన్ని, గురువిచ్చిన నామాన్ని, ఏదైతే గురుదేవుడు మనకి నామం ఇచ్చింటాడో, మంత్రం ఇచ్చింటాడో ఆ నామం జపిస్తానే ఉండాలి, జపిస్తానే ఉండాలి. కూర్చున్నా లేచినా. ఎందుకు నేను పదే పదే భగవన్నామ స్మరణ గురించి అన్ని వీడియోలు పెడుతున్నానంటే దానికి మించిన ఆయుధం ఏమీ లేదు. వజ్రాయుధం అది, బ్రహ్మాస్త్రం అది. భగవన్నామ స్మరణ ఎవరైతే చేస్తున్నారో ఈ కలియుగంలో అంతకు మించిన తపస్సు ఏమీ లేదు. తర్వాత ఎవరైతే భగవన్నామ స్మరణ చేస్తున్నారో వారిని 24 గంటలు భగవంతుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అందుచేత మనము ప్రతి ఒక్కరము ఎప్పుడు 24 గంటలు ఏదో ఒక నామాన్ని, గురువిచ్చిన నామాన్ని పట్టుకొని ఆ నామాన్ని కూర్చొని లేచిన పడుకొని జపం చేస్తూ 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 ఉంటే కనుక మనకి ఏమీ కావాలంటే అవన్నీ భగవంతుడు మనకు సమకూరుస్తాడు. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.